శ్రీ చైతన్య కాలేజీలపై దేశవ్యాప్తంగా IT సోదాలు.
ఏం మధు, ఏంటి మొత్తానికి చైతన్య శ్రీ చైతన్య మీద IT దాడుల్లో కట్ల కట్ల బయటపడుతున్నాయట, ఏంటి అసలు ఏం జరుగుతుంది?
ఒకటి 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 రెండు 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 మూడు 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 ఇదే సార్ రిజల్ట్స్ వచ్చాయంటే, పరీక్షలకు సంబంధించి రిజల్ట్స్ వచ్చాయంటే శ్రీ చైతన్య పేరుతో ఇవన్నీ కూడా వచ్చేటివి. ఇప్పుడు అదే కేసులలో అత్యధికంగా విద్యార్థుల దగ్గర నుంచి డబ్బులు వసూన వసూలు చేసినటువంటి వాటిలో ఒకటి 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 సేమ్ ఒకటి, అంటే అంత టాప్లో డబ్బులు వసూలు చేశారు కాబట్టి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు రంగంలోకి దిగారు.
ఓకే.
అసలు ఏం జరుగుతుంది శ్రీ చైతన్య కాలేజీకి సంబంధించి ఇన్సైడ్ ఏం జరుగుతుంది అని ఆరా తీసినప్పుడు ఒక బ్రాంచ్ అనుకుందాం సార్, ఏదైనా సరే వీళ్ళు మాదాపూర్కి సంబంధించి ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తే ఆ బ్రాంచ్కి ఎక్కడా కూడా స్టిల్ now ఇప్పుడు మనం చెప్పగలం సార్, ఎక్కడ బోర్డు అయితే ఉండదు సార్. అది శ్రీ చైతన్య కాలేజీకి సంబంధించినటువంటి క్యాంపస్ అని బోర్డు ఉండదు, కొన్ని ఆల్మోస్ట్ అన్నిటికీ ఉండదు. లోపల స్టూడెంట్లు మాత్రం వందల సంఖ్యలో ఉంటారు. ఆ వందల సంఖ్యలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో off record on the record అని ఒకటి ఉంటుంది సార్. ఆన్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పద్ధతిగా అఫీషియల్ రిజిస్టర్లు అన్నీ కూడా ఉంటాయి. ఆఫ్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా రిజిస్టర్ ఉంటాయి, కానీ ఇది లెక్కలేకి రాని విలువ లేని రిజిస్టర్, ఇది విలువ ఉన్న రిజిస్టర్. వీళ్ళ దగ్గర నుంచి అంటే ఆన్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళ విషయంలో మాత్రము పక్కాగా మేము లెక్కలు చూపిస్తాము అనేది చూపించి, ఆఫ్ రికార్డు దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్ అంటే సేమ్ ఈక్వల్గానే ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అలా వందల వేల కోట్లకు సంబంధించినటువంటి మొత్తం భారతదేశం వ్యాప్తంగా ఇన్ని సంవత్సరాల పాటు వీళ్ళు జరిపినటువంటి ఆఫ్ the record స్టూడెంట్ల వ్యవహారం ఏదైతే ఉందో దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు దృష్టి పెట్టారు.
ఉమ్.
ఈరోజు డబ్బులు దొరికాయి సార్.
అంటే వాటితో పాటు ఈ మధ్యకాలంలో శ్రీ చైతన్య వీటిలో చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకొని చనిపోవటం, ఫ్యాకల్టీ పిల్లల్ని కొట్టడం, పిల్లల్ని వేధించటం, ఇట్లాంటివి కూడా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకనో.
చెరుకు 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 మిషన్ తెలుసు కదా సార్ మనకి. సో ఆ చెరుకు మిషన్లో చెరుకు పెట్టినట్లు విద్యార్థులందరినీ కూడా ర్యాంకుల కోసము రుద్దడం రుద్దడం రుద్దడమే. ఇంకా ఏ వాళ్ళు తిన్నారా లేకపోతే వాళ్ళు నిద్రపోయారు ఏమీ లేదు. లేవడము, ఉదయాన్నే ఒక డ్యూటీ ఉంటాడు, ఎర్లీ మార్నింగ్ ఒక డ్యూటీ, వా వాటిని వస్తాడు ఉదయాన్నే లేపడము, చదువు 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 అంతే. ఎక్కడ చదువు సార్?
ఓకే,
ఏంటి వాళ్ళ వయసు ఎంత, ర్యాంకుల కోసం వాళ్ళ మీద పెట్టే టార్చర్ ఎంత. చాలామంది స్టూడెంట్ అక్కడ చదివేటటువంటి చాలామంది స్టూడెంట్లకు మెంటల్.
అదే సదుపాయాల విషయంలో ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ నడిచినాయి. ఎందుకనో అంటే ఇప్పుడు అకౌంట్స్, ఇప్పుడు IT వాళ్ళు చూస్తున్నటువంటి దాంట్లో వీళ్ళకి ట్రస్ట్లు ఉంటాయి.
అవును సార్,
అమౌంట్ ఫీజు ఏమన్నా కొంత ఏమన్నా ట్రస్ట్కి ఇచ్చేస్తారు, కొంత ఏమన్నా స్కూల్ ఫీజు కింద ఇచ్చేస్తారు, కానీ మొత్తం వసూలు చేసేది ఫీజు కింద. అంటే మనీ ట్రాన్సాక్షన్ డైవర్షన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఇది ఈడీ పరిధిలోకి కూడా వెళ్తుంది, మనీ లాండరింగ్ కింద వస్తుంది, క్విడ్ ప్రోకో కింద వస్తుంది.
యా,
క్విడ్ ప్రోకో రాదులేని మనీ లాండరింగ్ కింద వస్తుంది.
మనీ లాండరింగ్.
మనీ
ఈ ఫండ్స్ని మళ్ళీ బయటకు ఎక్కడికో తరలిస్తారు, వేరే కంపెనీ తరలించి మళ్ళీ ఆ కంపెనీ నుంచి ఇక్కడికి తీసుకొస్తారు. అంటే ఇప్పుడు దీంట్లో ఎవరెవరైతే ఈ కంపెనీలు బోర్డులో డైరెక్టర్లుగా ఉన్నారో, ఎవరెవరైతే ఈ అకౌంట్స్ మొత్తం మానిటరింగ్ చేశారో, వాళ్ళతో పాటు ఈ సిస్టంలో ఈ ట్రాన్సాక్షన్స్ మొత్తంలో వ్యవహారాన్ని నడిపినటువంటి వాళ్ళందరూ నిందితులు అవ్వాల్సిందే, వాళ్ళందరికీ ఎంక్వైరీ జరగాల్సిందే, వాళ్ళందరి మీద చర్యలు తప్పేమో అని అనిపిస్తుంది. చాలా కొంచెం సీరియస్గానే ఉండేట్లుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా సందర్భాల్లో ఇది ట్రాక్
అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాంటి IT raids జరిగాయండి. తర్వాత మళ్ళా
జరిగితే కానీ, బట్ అప్పుడు కూడా అప్పుడు గోల్డ్ గిల్డ్ చాలా దొరికిందని చెప్పని చాలా గందరగోళం అయింది.
తర్వాత అసలు ఏమీ లేదు.
బట్ అంటే ఏం లేదండి, పిల్లలు చాలా కష్టపడి సంపాదించిన వాళ్ళ పేరెంట్స్ పాపం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు, ఇప్పుడు ఆ డబ్బులు మళ్ళీ తీసుకొని పోయి అట్లా ఇట్లా ఇది చేయటం తప్పితే ఏముంటుంది? సరే ఏం చేద్దాం.